Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో మరోసారి కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా కానీ చాలా చాలా బాగుంటుందండి. మైదా లేకుండా కేవలం బియ్యం పిండితో అయితే కనుక టేస్టీగా భలే రుచిగా ఉన్నాయండి. బయటన క్రిస్పీగా లోన కాస్తంత సాఫ్ట్గా టేస్టీగా భలే ఉన్నాయి. ట్రై చేసేయండి. అలాగే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోండి, రైస్ ఫ్లోర్ని వేసుకోండి. ఇంట్లో ఇది మరపట్టిన పిండి. అలాగే అందులోనే ఒక 2 స్పూన్ల వరకు, పెద్ద స్పూన్తో 2 స్పూన్ల వరకు గోధుమ పిండిని వేసుకోండి. అలాగే అదే స్పూన్తో ఒక స్పూన్ వరకు సుజీ రవ్వను వేసుకోండి. ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వని. అలాగే ఒక పెద్ద స్పూన్తో 2 స్పూన్ల వరకు పెరుగును వేసుకోండి. ఒకవేళ స్పూన్ కొలత తెలియకపోతే కనుక మనం ఏ కప్పుతో అయితే బియ్య పిండిని వేసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు పెరుగును వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ని వేసుకోండి. వేసుకుని ఇవన్నీ కలిసే విధంగా ఫస్ట్ అయితే కనుక కలుపుకోండి. ఫస్ట్ వాటర్ ఏమీ వేసుకోవద్దండి. ఒకవేళ పెరుగు లేకపోతే ఈ ప్లేస్లో మజ్జిగ వేసుకోండి. అలాగే ఇదంతా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అయితే కలుపుకోండి. మధ్య మధ్యలో లమ్స్ ఏమీ లేకుండా నీట్గా పిండి అంతా బాగా కలిసే విధంగా మొత్తం అంతా ఫస్ట్ ఫింగర్స్తో కలిపేసి అంతా బాగా కలిపేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా కలుపుకోవాలి. మరీ థిక్గా ఉండకూడదు, అలానే మరీ పలుచగా ఉండకూడదు. ఈ విధంగా బోండా పిండి అయితే కలిపేసుకుంటే ఇలా మొత్తం కలుపుకున్నాక దీనిని ఒక 2 to 3 hours అయితే కనుక రెస్ట్ ఇచ్చేయండి. ఒకవేళ మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే నైట్ కలిపేసి పెట్టేసుకోండి. ఇలా కలిపేసి మూత పెట్టేసి ఒక 4 గంటల తర్వాత మీకు చూపిస్తానండి. నేనైతే ఈవినింగ్ చేయాలనుకున్నప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత నానబెట్టేసి పెట్టుకున్నాను. 4 గంటల తర్వాత చూస్తే వాటర్ పైకి కాస్త తేలి ఉంటుంది. అలాగే అందులోనే సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కోసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకును వేసుకోండి. అలాగే సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగు, సన్నగా కోసుకున్న అల్లంనైతే వేసుకోండి. ఈ అల్లం ముక్కలు మధ్య మధ్యలో తగిలితే భలే రుచిగా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి, డైజెషన్ ఇష్యూ లేకుండా ఉంటుంది. అలాగే మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసుకున్నాక నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే కరెక్ట్గా మనకి సరిపోద్దండి బోండాలు వేసుకోవటానికి. చూస్తున్నారు కదా, మరీ పలుచగా లేదు, అలా అని మరీ ముద్ద ముద్దగా లేదు. ఇలా అంతా కలుపుకున్నాక ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే బేకింగ్ పౌడర్ వేసుకోండి. అంటే వంట సోడా ఉంటే వంట సోడా వేసుకోండి. వంట సోడాని వేసుకొని రెగ్యులర్గా బోండాలు వేసినప్పుడు ఎలా కలుపుకుంటామో అలాగా బాగా కలిపేసుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
అలాగే ఈలోపు నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైనాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ కాస్తంత పెద్ద సైజుగా వేసుకోండి. ఇలా వేసుకుంటే కాస్త పొంగి కూడా వస్తాయి. ఇలా మొత్తం కళాయికి ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకున్నాక వన్ సైడ్ కలర్ వచ్చినాక రెండో వైపు టర్న్ చేసుకోండి. ఇలా అటు ఇటు మొత్తం అన్ని వైపులా తిప్పుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మనం వేసినప్పుడు బబుల్స్ ఉంటుంది ఆయిల్, అది ఫ్రై అయిపోయినాక ఆ బబుల్స్ తగ్గిపోతాయండి. తగ్గినప్పుడు మనం ఆయిల్లో నుంచి అయితే తీసుకోవాలి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. స్నాక్స్ అయితే మాత్రం ఈజీగా అయిపోయేవి, టేస్టీగా ఉండేవి మాత్రమే చేసి చూపిస్తాను. కాబట్టి మీకు టైం కుదిరితే కనుక మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ని కూడా వాచ్ చేయడానికి ట్రై చేయండి. ఫైనల్గా అయితే చూస్తున్నారు కదా, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఇలా వచ్చినాక ఆయిల్లో నుంచి బయటికి తీసేసి సర్వ్ చేసుకోవడమే అండి. నేనైతే ఈవినింగ్ టైం స్నాక్స్ కింద చేశాను. ఒక్కొక్కసారి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చేస్తానండి. చాలా రుచిగా ఉంటుంది. మైదా పిండి వాడకుండా చేశాం కాబట్టి హెల్దీ రెసిపీ ట్రై చేసేయండి. Ready to eat. Thank you for.